హాయ్ అండి. I am Doctor Mounika. ఇప్పుడు గర్భధారణ సమయంలో మొదటి త్రైమాసికం అన్నది బిడ్డ భవిష్యత్తుకి పునాది. ఈ సమయంలో చేయాల్సినవి, చేయకూడనివి గురించి తెలుసుకుందాం. చేయాల్సినవి: పీరియడ్ మిస్ అయిన 2 నుంచి 4 వారాల్లోపు డాక్టర్ గారిని సంప్రదించండి. మొదటి అల్ట్రాసౌండ్ స్కాన్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా గర్భం ఎక్కడ ఏర్పడుతోంది, గర్భసంచిలోనా, ట్యూబ్స్‌లో ఏర్పడుతుందా అన్నది నిర్ధారించుకోవాలి. ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అన్నది చాలా అవసరం. ఇది బిడ్డ మెదడు, నాడీ వ్యవస్థ ఏర్పడడానికి చాలా దోహదం చేస్తుంది. తగినంత ఆహారం తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు తీసుకుంటే మంచిది. ఈ సమయంలో వికారంగా ఉంటుంది. వాళ్లకు నచ్చిన ఆహారం తీసుకుంటే మంచిది. తగినంత నీరు తీసుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. కొంత అలసటగా ఉంటుంది. విశ్రాంతి అనేది అవసరం. ఇక చేయకూడనివి: ధూమపానం, మద్యపానం అస్సలు చేయకూడదు. కాఫీ, టీ, జంక్ ఫుడ్స్‌ని అవాయిడ్ చేస్తే మంచిది. బరువులు ఎత్తడం గానీ, ముందుకొంగే పనులు ఇలాంటివి అవాయిడ్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు రోడ్ల మీద ప్రయాణాలు చేయకూడదు. కడుపు నొప్పి అలాంటి సమస్య ఉన్నప్పుడు భార్యాభర్త దూరం ఉంటే మంచిది. డాక్టర్ గారి సలహా లేకుండా ఎలాంటి మందులు వాడకూడదు. తల్లి జాగ్రత్తే బిడ్డ భవిష్యత్తు.